శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, సోమవారం, 10 జూన్ 2024, చవితి సాయంత్రం 4:15 వరకు, పుష్యమి నక్షత్రం రాత్రి 9:39 వరకు, వర్జం ఉదయం 11:30 నుండి 1:14 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుండి 1:34 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:19 నుండి 4:12 వరకు, రాహుకాలం ఉదయం 7:30 గంటల నుండి 9 వరకు, శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు, సాయంత్రం 5:30 నుండి 5:50 వరకు.